నమస్కారం, merzaa television స్వాగతం.
ఎందుకంటే మనం చూసాం, ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఉంచేసి చదువుతున్న ఉన్నత చదువులు చదువుతున్న పిల్లలకి ఎంత దారుణంగా ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తుంది అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దాని మీద ప్రశ్నిస్తే దానికి సరైన సమాధానం ప్రభుత్వం నుంచి అయితే రాలేదు. ఎందుకంటే ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది ఒక ఆన్గోయింగ్ ప్రాసెస్. మాట్లాడితే గత ప్రభుత్వం మీద తోసి మభ్య పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప వీళ్ళు స్టూడెంట్స్కి ఇవ్వాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్ మాత్రం ఇచ్చే ఉద్దేశం వీళ్ళకి కనిపించట్లేదు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మనందరము చూసాం, ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది పూర్తిగా 100% ఫీజు చెల్లిస్తూ అది కూడా తల్లుల అకౌంట్లో వేయడం జరిగింది. ఎందుకు? కాలేజీ యాజమాన్యాన్ని తల్లిదండ్రులకు ప్రశ్నించే హక్కు, తల్లిదండ్రులు కాలేజీ యాజమాన్యాన్ని ప్రశ్నించే హక్కు వస్తుంది కాబట్టి ఆ విధంగా వేయడం జరిగింది. దాని వలన వాళ్ళ పిల్లలకి బాగా చదువు చెప్తున్నారా లేదా అని ధైర్యంగా తల్లిదండ్రులు యాజమాన్యాల్ని అడగగలరు. అలాగే 23 డిసెంబర్ వరకు కూడా ఉండాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్, ఇవ్వాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్ అంతా కూడా ప్రభుత్వం చెల్లించడం జరిగింది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. 24 జనవరి నుంచి ఇప్పటికి ఆ సంవత్సరం 4 క్వార్టర్స్, ఇప్పుడు ఈ 25వ సంవత్సరంలో ఒక క్వార్టర్ కి ఇవ్వాల్సిన పెండింగ్ బకాయిల్లో కేవలం 788 కోట్లు మాత్రమే ప్రభుత్వం రిలీజ్ చేసింది. మిగతా డబ్బులు ఇవ్వకపోవడం వలన విద్యార్థుల తల్లిదండ్రులు ఫీజులు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు సర్టిఫికేట్స్ కావాలన్నా లేదంటే హాల్ టికెట్స్ కావాలన్నా ఫీజులు కడితే గాని ఇవ్వము అని కాలేజీ యాజమాన్యాలు వాళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితి నెలకొనుంది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీఎంబర్స్మెంట్ పథకాన్ని ఎందుకు పెట్టారు? ఉన్నత వర్గానికే పరిమితమైన ఈ ఉన్నత విద్య అనేది అర్హులైన ప్రతి పేదవాడికి కూడా అందాలి అని చెప్పి ఎంతో మంచి ఉద్దేశంతో ఫీజు రీఎంబర్స్మెంట్ పథకాన్ని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పెట్టడం జరిగింది. గతంలో 2014-19 మధ్య కాలంలో ఇదే గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలో ఉండేప్పుడు వాళ్ళు 2019లో వెళ్ళిపోయాక కొత్త గవర్నమెంట్ వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు 1778 కోట్లు బకాయిలు పెట్టడం జరిగింది. ఆ బకాయిల్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక చెల్లించడం జరిగింది. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకోవడం జరిగింది, ఖచ్చితంగా ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలి, పిల్లల తాలూకా విద్యార్థుల తాలూకా చదువుకి ఆటంకం లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.
అలాగే తీసుకుంటే ఇంకొక ప్రశ్న వాలంటీర్స్ కోసం. ఈరోజు మనం చూసాం 2,60,000 మంది వాలంటీర్స్ వాళ్ళ జీవితాలు ఈరోజు వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వం కల్పించిన పరిస్థితి మనందరము చూసాం. వాలంటీర్స్ కి ఈ కూటమి ప్రభుత్వం అన్యాయం చేసింది అనేది పచ్చి నిజం. ఎందుకంటే మాట్లాడితే వీళ్ళు చెప్తున్నారు 2023 ఆగస్టు నుంచి జీవో రెన్యూవల్ లేదు అనేసి. నిజంగా 2023 ఆగస్టు నుంచి జీవో రెన్యూవల్ లేనప్పుడు మరి వీళ్ళు ఎందుకు వీళ్ళ మేనిఫెస్టోలో వాలంటీర్స్ కి 5,000 నుంచి 10,000 జీతం పెంచుతాము అని పెట్టడం జరిగింది? అంటే ఇది మభ్య పెట్టడం కాదా? ఇది అన్యాయం కాదా? వాళ్ళని నమ్మించడం కాదా? ఆ తర్వాత తీసుకుంటే గవర్నమెంట్ వచ్చాక కూడా సచివాలయాలకి వాలంటీర్స్ వచ్చేవాళ్ళు. జూన్ వరకు వాళ్ళకి జీతాలు కూడా చెల్లించడం జరిగింది. అలాగే 2024 నవంబర్ వరకు కూడా సిఎఫ్ఎంఎస్ ఐడీలు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ లో వాళ్ళందరివి కొనసాగడం జరిగింది. అలాగే విజయవాడ వరదల టైంలో ఏకంగా వీళ్ళు జీవోనే ఇవ్వడం జరిగింది, జీవోని రిలీజ్ చేశారు. ఆ వరదల్లో ప్రజలకి సహాయంగా ఈ వాలంటీర్స్ ని ఉపయోగించుకోవడానికి. అంటే ఎంత దారుణంగా వాలంటీర్స్ ని ఉపయోగించుకున్నారు ప్రభుత్వ పనులకి. ఈ రోజు వాళ్ళకి అన్యాయంగా ఆ రోజైతే చూస్తే ప్రతి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడమే కాకుండా ప్రతి బహిరంగ సభల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చెప్పారు 5,000 నుంచి 10,000 చేస్తాం, 5,000 నుంచి 10,000 చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే తీసుకుంటే రామానాయుడు గారు చించినాడ పూతరేకులు ఇస్తాం, మా గవర్నమెంట్ వచ్చాక మీకు 5,000 నుంచి 10,000 చేస్తాము, అప్పుడు మీరు సంతోషంతో ఫేమస్ అయిన చించినాడ పూతరేకులు కొనేసి మాకు ఇవ్వండి, మంచి స్వీట్స్ పట్టుకురండి, లేదా మీ ఇంట్లో గేదె ఉంటే జున్ను తీసుకురండి, 10,000 జీతం పెంచుతున్నాం రేపొద్దున మా గవర్నమెంట్ వచ్చాక. ఇవన్నీ వాళ్ళు మభ్యపెట్టడం కాదా? ఎంత అన్యాయం అంటే ఈ 2.5 లక్షల కుటుంబాల మీద జాలి, దయ, కనికరం లేకుండా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. వాళ్ళ కుటుంబాలు ఈ రోజు రోడ్డును పడ్డాయి. వాళ్ళకి రెన్యూవల్ చేయాలి. రెన్యూవల్ చేయడం అనేది అదేమైనా పెద్ద పని? ప్రభుత్వం చేతిలో పని. తలుచుకుంటే చిటికలో రెన్యూవల్ చేస్తారు. రేపొద్దున అసలు గతంలో మా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయి ఉంటే నెక్స్ట్ 2024లో ఖచ్చితంగా వాళ్ళకి రెన్యూవల్ చేసేవాళ్ళం. వీళ్ళు రెన్యూవల్ చేయడం ఇష్టం లేక, వాళ్ళకి ఉద్యోగాలు కొనసాగించడం ఇష్టం లేక ఇంత దారుణంగా వాళ్ళకి ఇలా మభ్యపెట్టి ఆ ఎన్నికల టైంలో వాళ్ళకి మభ్యపెట్టి ఈ రోజు మోసం చేయడం చాలా దారుణం. ఖచ్చితంగా వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము.